YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల తమ్ముల్లో జోష్ నింపిన మంత్రి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేర్పించినట్లు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొట్టమొదటిసారి పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ మంత్రులు రావడం ప్రారంభించారు. ఆ మొట్టమొదటి మంత్రి ఎవరు అంటే ముఖ్యంగా రవాణా, అటు తర్వాత క్రీడా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి పులివెందులకు వచ్చారు. పులివెందులకు రావడంతో పులివెందుల కార్యకర్తల్లో కావచ్చు, ఆ తర్వాత నాయకుల్లో కావచ్చు జోష్ నింపినట్లు అయ్యింది. ముఖ్యంగా పులివెందులలోని తెలుగు తమ్ముళ్ళు యువత అంతా కూడా పులివెందుల పట్టణంలో భారీ బైక్ ర్యాలీని చేపట్టారు. ఈ బైక్ ర్యాలీ పులివెందుల చూపరులకు ఆకట్టుకున్నట్లు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా యువత మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ స్వాగతం పలికిన వారిలో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, ఆ తర్వాత మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవిలు ఉన్నారు. ఇంకా మహామహా పులివెందుల నేతలు కూడా పాల్గొని మంత్రికి ఘన స్వాగతం పలికారు. ప్రస్తుతం బైక్ ర్యాలీ చేపట్టడంతో పులివెందులలో కొత్తగా జోష్ నింపినట్లు అయ్యింది. తెలుగు యువత, అటు తర్వాత తెలుగుకు సంబంధించిన ఇతర రకాలైన యువత, అటు తర్వాత ముఖ్యంగా బీటెక్ రవి వెంబడి ఉండే యువతలో పూర్తి జోష్ వచ్చినట్లు తెలుస్తూ ఉంది అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యథా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.